యువతకు స్ఫూర్తిగా నిలుస్తున్న హెల్పింగ్ మైండ్స్ సేవలు అని వన్ టౌన్ సీఐ చాంద్ బాషా పేర్కొన్నారు. జాతీయ రక్తదాన దినోత్సవం సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిఐ చాంద్ బాషా మాట్లాడుతూ పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి మరొకరు ప్రాణాలు కాపాడటానికి ముందు ఉండాలని రక్తదాన శిబిరంలో రక్తదానం చేసిన ముప్పై ఎనిమిది మంది రక్తదాతలను అభినందించారు.
పదకొండు ఏళ్ల నుంచి నిర్విరామంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దికు దుస్సెలువ కప్పి సన్మానించారు. తమ పోలీస్ శాఖ ఎటువంటి సహకారం కావాలన్నా అందిస్తామని పేర్కొన్నారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ తమ వంతు ప్రయత్నంగా రక్తదాతలను ప్రేరేపిస్తూ రక్తదాన శిబిరాలు నిర్వహిస్తూ రక్తం కోసం ఎవరు ఎదురు చూపులు లేకుండా చేయడానికి రక్తదాన శిబిరాలు నిర్వహించి మదనపల్లి రక్తనిధి కేంద్రంలో రక్తం కొరత లేకుండా తమ సంస్థ కృషి చేస్తుందని, దేశవ్యాప్తంగా రక్తదాతలుగా నమోదు అవడానికి గూగుల్ ప్లే స్టోర్లో హెల్పింగ్ మైండ్ సొసైటీ యాప్ కూడా అందుబాటులో ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో voluntary blood bank Balachandra Naidu, lab technician Krishna, helping mind సభ్యులు నంద్యాల హరికృష్ణ, కిరణ్, దినకర్, రమేష్, భాను, గుణ, ఇర్ఫాన్, అనిరుద్, అంజద్, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
గారికి, వారి బృందానికి మా మదనపల్లి పోలీస్ శాఖ తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాను. దయచేసి ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్న ఇటువంటి ఆర్గనైజేషన్ వారికి మా మన మానవత్వంగా మనము వాళ్ళకి కోఆపరేట్ చేయడం ఎంతైనా మనకు అవసరం ఉంది. కాబట్టి ఈరోజు నాకు ఈ కార్యక్రమం పిలిచినందుకు అబూబకర్ గారికి, అలాగే వారి బృందానికి, హెల్పింగ్ మైండ్స్ ఆర్గనైజేషన్ కి మా మదనపల్లి పోలీస్ శాఖ తరఫున నమస్కారం తెలుపుకుంటున్నాను. అలాగే మీరు ఇంకా మంచి మంచి కార్యక్రమం నిర్వహించి మదనపల్లి ప్రజలకు సహాయం చేస్తారని చెప్పి నేను కూడా ఆశిస్తున్నాను. గత పదకొండు సంవత్సరాల నుంచి మీరు కంటిన్యూ చేస్తున్నారంటే ఒక లాభాపేక్ష లేకుండా, ఎటువంటి ఎటువంటి లాభాపేక్ష లేకుండా చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే ప్రతి ఎవరైనా ఒక పని చేయాలంటే లాభం ఉంటేనే, వాళ్ళ సహాయం ఉంటే, వాళ్ళ ప్రయోజనం ఉంటేనే చేస్తున్నారు. కానీ ఎవరు నిస్వార్థంగా చేయడం లేదు. కానీ హెల్పింగ్ మైండ్స్ ఆర్గనైజింగ్ చాలా గొప్పగా పదకొండు సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన హెల్పింగ్ మైండ్స్ ఆర్గనైజేషన్ కి ప్రత్యేక అభినందనలు తెలపాలని చెప్పేసి మా పోలీస్ శాఖ తరఫున మేము ఇంకోసారి అభినందనలు తెలుపుకుంటున్నాను. జై హింద్.
సంజీవిని, ఆపద్ బాంధవులు, రియల్ హీరోలు ఎవరంటే రక్తదాతలు మాత్రమే. ఎందుకంటే తల్లి జన్మనిస్తుంది, రక్తదాత పునర్జన్మనిస్తాడు. పద్దెనిమిది నిండినటువంటి యువతి యువకులు అపోహలు పడద్దండి, రక్తదానానికి ముందుకు రండి.
ఇ- ఇలా ఇదే విధంగా గత పదమూడు నెలల నుంచి ఇప్పటికి దాదాపు ఇరవై ఐదు వేల మందికి పైగా రక్తదానం చేయడానికి హెల్పింగ్ మైండ్స్ ప్రేరణ కలిగించింది. హాత్రీసు, కలికిరి, గుర్రంకొండ, కలిచర్ల ఈ ప్రాంతాల్లో మొట్టమొదటి రక్తదానం శిబిరం నిర్వహించిన ఘనత కూడా హెల్పింగ్ మైండ్సే. ఇది హెల్పింగ్ మైండ్స్ లో రక్తదానం చేసిన ప్రతి ఒక్క రక్తదాత అందరి కృషి. ఇదే విధంగా హెల్పింగ్ మైండ్స్ సేవలు ముందుకు వెళ్తాయి. అదే విధంగా రక్త అవసరాలను దృష్టిలో ఉంచుకొని గూగుల్ ప్లే స్టోర్ లో హెల్పింగ్ మైండ్ సొసైటీ యాప్ లో కూడా అందుబాటులో ఉంది. దేశంలో ఎక్కడైనా సరే రక్తదాతలుగా నమోదు కావాలంటే గూగుల్ ప్లే స్టోర్ లో హెల్పింగ్ మైండ్ సొసైటీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని రక్తదాతలుగా నమోదు అవ్వండి. రక్తం కొరత వచ్చి ఏ ఒక్క ప్రాణం కూడా పోకూడదు. యువతి యువకులు ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడానికి ముందుకు రావాలి. మేము పిలవగానే ఇంత మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి one one town C I Chandbasha sir గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రక్తదానం చేయడానికి ముందుకు వచ్చినటువంటి రక్తదాతలందరికీ పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనాలు తెలుపు తెలియ- తెలియజేసుకుంటూ, ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో హెల్పింగ్ మైండ్ సేవలు మరింత ముందుకు వెళ్తాయని తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై భారత్.